టాలీవుడ్ ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న science fiction visual wonder Kalki two eight nine eight A D. Nag Ashwin Prabhas కాంబోలో వస్తున్న ఈ చిత్రంపై అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమాను వైజయంతి మూవీస్ బ్యానర్ పై అశ్విని దత్ భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్నారు. ఈ చిత్రంలో దీపికా పదుకొనే, కమల్ హాసన్, అమితాబ్, దిశా పటాని లాంటి స్టార్స్ నటిస్తున్నారు. ఇప్పటికే విడుదలైన టీజర్, ట్రైలర్ భైరవ ఆంతంకు విపరీతమైన రెస్పాన్స్ వస్తుంది. తాజాగా ఈ మూవీకి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ ను ముంబైలో గ్రాండ్ నిర్వహించారు. ఈ వేడుకల్లో అమితాబ్, nag ashwin, కమల్ హాసన్, దీపికా, ప్రభాస్, రానా సైతం పాల్గొన్నారు. ఈవెంట్ లో రానా దగ్గుబాటి ఇంటరాక్షన్ స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచింది. ఈ సందర్భంగా kalki మూవీకి సంబంధించి తమ అనుభవాలను పంచుకున్నారు. రెబల్ స్టార్ ప్రభాస్ మాట్లాడుతూ, గ్రేటెస్ట్ లెజెండ్స్ తో వర్క్ చేసే అవకాశం రావడం it's bigger than dream. Amitabh country మొత్తం రీచ్ అయిన ఫస్ట్ యాక్టర్. కమల్ సార్ సాగర సంగమం చూసి కమల్ హాసన్ లాంటి డ్రెస్ కావాలని మా అమ్మని అడిగా. అలాగే ఇంద్రుడు చంద్రుడు చూసి క్లాత్ చుట్టుకొని ఆయనలోనే యాక్ట్ చేసేవాడినని, దీపికతో నటించడం బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ అని అన్నారు. అందరికీ thank you అని అన్నారు. kalki two eight nine A D చిత్రంలో భాగం కావడం తనకు దక్కిన గొప్ప గౌరవం అని అమితాబ్ అన్నారు. nag ashwin తన విజన్తో మహా అద్భుతంగా తీశారని కొనియాడారు. kalki ఎక్స్పీరియన్స్ ను జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేనని, నాకు ఈ కథ చెప్పినప్పుడు చాలా ఆశ్చర్యపోయానని అమితాబ్ బచ్చన్ పేర్కొన్నారు. కమల్ హాసన్ మాట్లాడుతూ, nag ashwin మా గురువు బాలచందర్లా ఆర్డినరీగా కనిపించే ఎక్స్ట్రాడినరీ మ్యాన్. తన ఐడియాని అద్భుతంగా ప్రజెంట్ చేసే నేర్పు ఉంది. ఇందులో బ్యాట్ మ్యాన్ గా నటించా. nag ashwin చాలా డిఫరెంట్ గా ప్రజెంట్ చేశారు. నా ఫస్ట్ లుక్ చూసి సర్ప్రైజ్ అయినట్లే సినిమా చూసి కూడా చాలా సర్ప్రైజ్ అవుతున్నారని అన్నారు.